ఒకసారి ఆలోచించండి. పెద్ద వెహికల్స్, చిన్న వెహికల్స్ ఉన్నవాళ్ళు ఈ మధ్య కొంచెం లైటింగ్లో బాగా కనపడేలాగా ఎల్ఈడి లైట్స్ అనేటువంటిది వాడుతూ ఉన్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఎదుటొచ్చే వాళ్ళకి ఆ వచ్చే వెహికల్కి రోడ్డుకి ఎంత స్పేస్ ఉందో తెలియట్లేదు. ఇలా చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. చాలామంది కుటుంబాలు కూడా వీధిన పడుతూ ఉన్నాయి. మరి అలాంటి సంఘటనే మీకోసం ఒకటి వినిపిస్తాను చూడండి.
సరిగ్గా రెండు రోజుల క్రితం అండి, మా కుటుంబంలో ఒక విషాదమైన సంఘటన జరిగింది. ఏంటంటే, నాకు పర్సనల్గా చాలా ఇష్టమైన వ్యక్తి మా బావ మనోహర్, వాళ్ళ భార్య గంగా అక్క, వాళ్ళ పని చూసుకుని కళ్యాణం నుంచి ఊరికి వెళ్తున్నారు. అనుకోకుండా ఎదురుగా ఒక లారీ రావడము, ఆ లైట్ పోల్స్కి రోడ్డు కనిపించకపోవడము, వాళ్ళ స్కిడ్ అయ్యి కింద పడడం చకచక జరిగిపోయాయి. సాధారణంగా కింద పడితే ఏ చేయికో కాలుకో తగులుతుంది, దాన్ని మనం నయం చేసుకోగలము. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అక్కకు తలకు బాగా బలంగా తగిలింది. అది ఎంత ప్రాబ్లం క్రియేట్ చేసిందంటే బ్రెయిన్లోకి బ్లడ్ పోయేంత. మీకు ఈ పాటికి అర్థమైంటుంది తన కండిషన్ ఎలా ఉంటుందో. అలాంటి కండిషన్లో ఉన్న పేషెంట్ని అనంతరం తీసుకెళ్ళాము సన్ రైజ్ హాస్పిటల్కి. అక్కడ అక్క పరిస్థితి చూసి వాళ్ళు ఓన్లీ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంది పేషెంట్ రికవర్ అయ్యి రావడానికి. అందులో ఒక పదిహేను నుంచి ఇరవై లక్షలు ఖర్చు అయితే అవుతుంది. ఒక నెల పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు తను రికవర్ అవడానికి. వీటన్నిటికీ సిద్ధమైతేనే మనం ముందుకు వెళ్దాము, లేదంటే ఇప్పుడే మీరు కర్నూలుకి కానీ బెంగళూరుకి కానీ వెళ్ళండి అని చెప్పారు. ఆల్రెడీ క్రిటికల్గా ఉంది పరిస్థితి. ఆ టైంలో వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలంటే టైం పడుతుంది. ఆ టైంలో ఏమన్నా వచ్చు అని చెప్పేసి ఏం చేయలేను దిక్కుతోచని పరిస్థితి అండి. అందరూ బాధపడే వాళ్ళే, ఎందుకంటే చాలా మంచి కుటుంబం అండి, చాలా అందమైన కుటుంబం వాళ్ళది, చాలా మంచి మనుషులు. అలాంటి వాళ్ళకి ఇలాంటి సమస్య వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరు బాధపడే వాళ్ళే. కానీ ఏం చేస్తావు, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు అయితే అరేంజ్ చేయొచ్చు, సాయం చేయొచ్చు. పదహైదు నుంచి ఇరవై లక్షలు అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలా సాధ్యమండి? సో అలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కోరుకున్నారు ఎలాగోలా వాళ్ళు బయటకు తిరిగి రావాలి మంచిగా అని చెప్పేసి. వాళ్ళ ఆశీస్సులే వాళ్ళకి బలం చేకూరాయేమో అనిపించింది నాకు. అప్పుడు వచ్చాడండి మా ఎమ్మెల్యే సారు సురేంద్ర బాబు గారు, ఒక దేవుడిలా ఆ కుటుంబాన్ని ఆదుకునేందుకు. రావడమే కాదు, పేషెంట్ని దగ్గర నుంచి చూసి కండిషన్ ఏందో కనుక్కొని ఆ పేషెంట్కి ఎంత ఖర్చు అయినా నేను చూసుకుంటాను, మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ముందుకు తీసుకెళ్ళండి, నేనున్నానని చెప్పేసి హామీ ఇచ్చాడు. ఇప్పటికప్పుడు ఆయన దగ్గర ఉన్న ఒక లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చి ఒక పది లక్షల వరకు నేను గవర్నమెంట్ నుంచి వచ్చేందుకు ఖచ్చితంగా కృషి చేస్తాను, ఒక రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా అరేంజ్ చేస్తాను, ఆ తర్వాత కూడా ఏదైనా ఎక్స్ట్రా అయినా కూడా నేను చూసుకుంటాను. చాలా బాధలో ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి డబ్బుల విషయంలో, నేను చూసుకుంటాను ఎంతైనా కానీ, మీరు ముందుకైతే తీసుకెళ్ళండి, ఖచ్చితంగా ఆ అమ్మాయి సేఫ్గా ఇంటికి రావాలి అని చెప్పి భరోసా ఇచ్చాడండి.
మీరు గమనించారు కదా ఫ్రెండ్స్, మరి ఆ లైటింగ్ వల్ల ఎంత ఇబ్బంది అయిందో. అదే ఆ కుటుంబానికి ఒకవేళ ఏదైనా ప్రాణ నష్టం జరిగితే ఆ నష్టాన్ని పూడ్చగలరా?
ఆ ఎమ్మెల్యే లేకపోతే ఆ కుటుంబం మళ్ళా తిరిగి ఉండగలదా? ఆలోచించండి. మరి అటువంటి లైటింగ్స్ పెట్టుకొని కుటుంబాలతో మనం ప్రాణ చెలగాటకం ఆడటం అవసరమా? ఈ స్నేహితుల దినోత్సవం రోజున నేను మీకు రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఇటువంటి లైట్స్ బైకులకు కానీ లేకపోతే కార్లకు కానీ దయచేసి పెట్టుకోవద్దు. మనకి రోడ్ కనపడాలని చెప్పేసి అని అవతల వాడికి కళ్ళు కూడా బయర్లు గమ్మేటువంటి లైటింగ్స్ పెట్టుకోవటం వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నాయి, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కనీసం తర్వాత చివరికి వాళ్ళ పిల్లల్ని కూడా చదివించుకోలేక వాళ్ళు కూలీలుగా మారుతూ ఓ పిచ్చి పట్టిన వాళ్ళలాగా కూడా మారిపోతూ ఉన్నారు. మరి అలాంటి సంఘటనలు జరగకుండా చూస్తారని చెప్పేసి అని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.